హాయ్, హలో, నమస్తే, welcome back to Panna Jewellers exclusive. ఇంకో వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాం. ఈరోజు వచ్చేసి మనం బేబీ వడ్డానమ్స్ అండ్ పెద్దవాళ్ళవి రెండు వడ్డానమ్స్ అనేవి చూడబోతున్నాం. అండ్ ఫస్ట్ వన్ చూసినట్టయితే మనం చూడండి, ఇక్కడ చిన్న వడ్డానం, చాలా చిన్న వడ్డానం, ఎంత క్యూట్గా ఉంది అసలు చూడండి. అండ్ ఇక్కడ మనకి లక్ష్మీదేవి వచ్చి అండ్ సైడ్ చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చి చూడండి ఇక్కడ, కానీ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే లక్ష్మీదేవి దగ్గర పికాక్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ మనకి హ్యాంగింగ్ కూడా పర్ల్స్తో ఇచ్చారు చూడండి. ఇక్కడ సైడ్ మీరు డిజైన్ చూసినట్టయితే ఎంత క్యూట్ డిజైన్స్ ఇచ్చారంటే బేబీ వడ్డానంస్లో అసలు చాలా నీట్గా ఇచ్చారు. అండ్ చిన్నపిల్లలకి వడ్డానం వేస్తే ఎంత నీట్గా ఎంత క్యూట్గా కనిపిస్తారు పిల్లలైతే. అండ్ ఇది చూడండి, ఇక్కడ వర్క్ కూడా మీరు ఎంత బాగుందో, లీఫ్ అండ్ పికాక్స్ అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే కోన్ డిజైన్లో ఇచ్చారనమాట ఇది. అండ్ ఇక్కడ మనకి గ్రీన్ స్టోన్స్ వర్క్ కూడా ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 68 గ్రామ్స్లోనే వస్తుందండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. రాధాకృష్ణుడు పెండెంట్ ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి అసలు, ఎంత క్లియర్గా ఉన్నాయి ఫేస్ డీటెయిలింగ్ కానీ అండ్ ఐడిల్ కానీ. అండ్ ఇక్కడ మీకు హ్యాంగింగ్ కూడా ఎంత క్యూట్గా ఇచ్చారో చూడండి, గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లోని. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే పికాక్ చూడండి, పికాక్ డిజైన్ చాలా నీట్గా ఇచ్చారు. అండ్ ఇక్కడ పికాక్ దగ్గర హ్యాంగింగ్ కూడా చిన్న పర్ల్స్తో ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే మొత్తం డీటెయిలింగ్ చూడండి, చుట్టూ సైడ్ చూసినట్టయితే లక్ష్మీదేవి వచ్చింది. అండ్ ఇక్కడ కోరల్ వర్క్ ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి ఇక్కడ గ్రీన్ స్టోన్తో వర్క్ అనేది ఇచ్చారు. ఇదంతా వర్క్ చూడండి మీరు ఎంత బాగుందో అసలు, డీటెయిలింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ 93 గ్రామ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్లో వచ్చింది మనకి ఇది, చాలా హెవీ లుక్ కూడా వచ్చింది. అండ్ చాలా నీట్గా కనిపిస్తుంది ఇది. చూసినట్టయితే అష్టలక్ష్మి వడ్డానం అనమాట, ఎంత బాగుందో చూడండి అసలు. లక్ష్మీదేవులతో అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలానే ఇందులో మనకి కుందన్ వర్క్ అనేది వచ్చింది. కుందన్ వర్క్ కూడా ఎంత డీటెయిలింగ్ ఎంత నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది చూడండి. ఫినిషింగ్ కూడా చాలా క్లియర్గా వచ్చింది. అండ్ కుందన్తో మనకి పికాక్స్ కానీ అండ్ ఇక్కడ మనకి నక్షిలో ఇక్కడ ఎలిఫెంట్స్ కానీ అండ్ ఇక్కడ మనకి చూసినట్టయితే లక్ష్మీదేవి కానీ చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలానే మనకి కింద మనం హ్యాంగింగ్ చూసినట్టయితే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చాయి. అండ్ చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. అండ్ ఇదైతే వెయిట్ వచ్చేసి మనకి 130 గ్రామ్స్ అనమాట. 130 గ్రామ్స్లో ఎంత బాగుంది చూడండి అసలు. అండ్ బ్రైడల్స్కి అయితే చాలా నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది చూడండి ఎంత బాగుందో అసలు, హెవీ లుక్ అనేది వస్తుంది, చాలా హెవీ లుక్ అనేది వస్తుంది. అండ్ ఇది ఇందులో చూసినట్టయితే మీరు పికాక్ ఫెదర్ కానీ పికాక్ కానీ ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది అనమాట. అండ్ ఫ్లవర్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయి చూడండి ఇక్కడ. అండ్ ఇది కంప్లీట్ కుందన్ వర్క్ వస్తుంది. అండ్ నక్షి అండ్ అలానే మనం చూసినట్టయితే మనం ఇక్కడ మొత్తం ఫ్లవర్ డిజైన్ అనేది అలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఇదంతా కుందన్ వర్క్ అనమాట. అండ్ కంప్లీట్ కుందన్ వర్క్ ఎంత బాగుంది చూడండి, ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఇచ్చారు. అండ్ కింద మనం హ్యాంగింగ్ చూసినట్టయితే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో రైస్ పర్ల్స్ ఇచ్చారు అందులో చూడండి. చూసినట్టయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 122 గ్రామ్స్ అనమాట. చాలా తక్కువ వెయిట్లో వచ్చింది. కుందన్ వర్క్ కాబట్టి ఇది తక్కువ వెయిటే. అండ్ చాలా అంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చింది. పికాక్ కానీ ఆ పికాక్ ఫెదర్ కానీ మిడిల్లో పెండెంట్ డిజైన్ కానీ అసలు చాలా అంటే చాలా నీట్గా ఉందన్నమాట. అండ్ అలానే మనం చూసినట్టయితే అండ్ ఇప్పటి వరకు మీరు చూసిన దాంట్లో కానీ మీరు చూపించే దాంట్లో కానీ ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ అలానే ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే మన స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్ ప్యారడైజ్ ఆపోజిట్ ఎంజీ రోడ్లో ఉంటుంది. అండ్ తప్పకుండా విజిట్ చేయండి ఒకవేళ. అండ్ అలానే మనకి vaddanam మేళా జరుగుతుంది కాబట్టి అసలు మిస్ అవ్వకండి. ఈ vaddanam మేళా వచ్చేసి ఈ మంత్ 16th నుంచి ఈ మంత్ 31st వరకు ఆఫర్ అనేది రన్ అవుతుంది. ఆఫర్లో కూడా మనకి లో వేస్టేజ్ అనేది వస్తుంది కాబట్టి అస్సలు మిస్ అవ్వకండి, స్టోర్కి విజిట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. చూసినట్టయితే ఇది ఇప్పటి వరకు మనం చూడలేదు ఇలాంటి డిజైన్ అనేది. అండ్ అలానే మనం కుందన్లోని పికాక్ డిజైన్ చూడండి అసలు ఎంత నీట్గా వచ్చిందో. పికాక్స్ అయితే చాలా వచ్చాయి ఇక్కడ మీకు చూసినట్టయితే ఎంత బాగున్నాయి చూడండి పికాక్స్ కానీ ఇక్కడ కుందన్ వర్క్ కానీ ఎంత అంటే అంత నీట్గా వచ్చింది. అండ్ మిడిల్లో కూడా మీరు కుందన్తో వర్క్ చూసినట్టయితే చాలా బాగుంది కదా. అండ్ మనకి ఇది వచ్చేసి మనకి 125 గ్రామ్స్ అనమాట. చాలా బాగుంది వెయిట్లో, ఈ వెయిట్లో అసలు చాలా మంచి డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ మనకి కంప్లీట్ పికాక్స్తో ఇచ్చారు కదా, పికాక్స్ కూడా ఎంత డీటెయిలింగ్ అంటే అంత డీటెయిలింగ్ ఇచ్చారు ఇందులోని. అలానే మనం కింద హ్యాంగింగ్స్ కూడా చూసినట్టయితే రైస్ పర్ల్స్తోని, వైట్ రైస్ పర్ల్స్ అండ్ అలానే గ్రీన్ బీడ్స్తోని హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. అసలు చాలా అంటే చాలా బాగుంది కదా ఈ vaddanam కూడా. పెళ్ళిళ్ళలో కానీ దేనిలోనైనా పెట్టుకుంటే కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ అలానే నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ లాస్ట్ వన్ చూద్దాం. లాస్ట్ వన్ చూసినట్టయితే మనం ఇది వచ్చేసి కంప్లీట్ నక్షి వర్క్ అనమాట. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే కంప్లీట్ లక్ష్మీదేవితో వచ్చింది పెండెంట్స్. అండ్ సైడ్ కూడా మీకు లక్ష్మీదేవి వచ్చింది. అండ్ పికాక్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు చూడండి ఇక్కడ. అండ్ పికాక్ అండ్ ఎలిఫెంట్ కూడా డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. అలానే మీరు చూసినట్టయితే సీజర్ స్టోన్స్తో అండ్ గ్రీన్ స్టోన్తో మనకి డిజైన్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ కింద మనం చూసినట్టయితే హ్యాంగింగ్ వచ్చేసి మనకి వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా బాగుంది కదా vaddanam కూడా. అండ్ ఇక్కడ కూడా మీరు కోన్ షేప్లో మీకు ఇచ్చారు చూడండి డిజైన్. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ చాలా క్లియర్గా కూడా ఉంది అనమాట మనకి డిజైన్. అండ్ సైడ్స్ పీకాక్ కానీ లక్ష్మీదేవి కానీ అసలు వర్క్ ఎంత బాగుందో. పోటాతో స్టోన్స్ అనేవి వచ్చాయి చూడండి ఇక్కడ సైడ్కి. వెయిట్ వచ్చేసి మనకి 82 గ్రామ్స్ అనేది ఉందన్నమాట. చాలా బాగుంది కదా. అండ్ ఇప్పటి వరకు చూసిన దాంట్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే ఎవరైనా స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే మన స్టోర్ లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్ ప్యారడైజ్ ఆపోజిట్ ఎంజీ రోడ్లో ఉంటుంది. And thank you for watching this video. Do like, share, subscribe the channel.